వరంగల్ జిల్లాలో జరిగినటువంటి ఒక గోందల పూజా కార్యక్రమంలో ఒక రెండు ఎపిసోడ్లు మీరు చూస్తున్నారు ఇది గోందల పూజా కార్యక్రమము ఈ కార్యక్రమాన్ని పూర్తిగా చూడండి మాత అబ్బా భవాన్ని ఒక ఆశీర్వాదాన్ని పొందాలని బహుశా బంధువులకు హిందువులకు హిందూ బంధువులందరికీ కూడా కోరుతున్నాను దయచేసి పూర్తిగా వీడియో చూడండి జయబోలో మాతా హింగుడాంబే కాకి జై జై శ్రీరామ్ బహుశా బంధువులందరికీ నా అభినందనలు మరియు గోదల్ మన రంగరేజ్ బాస్సా క్షత్రియ ఒక ఆచరణ ప్రతి సంవత్సరం వరంగల్లోనే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కూడా ఇలాంటి సందర్భంలో వాళ్ళు చాలామంది జమ అవుతారు పర్టికులర్ స్త్రీ శక్తి మాతృశక్తి వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంటుంది అయితే నా తరఫు నుంచి వరంగల్ నివాసులందరికీ శుభాకాంక్షలు శుభ బోరులను నడిపట్టిన ఉన్నటువంటి యొక్క గిరిమాజపేట ప్రాంతంలో బహుశా క్షేత్రియ సమాజం వాళ్ళు కలిసి రక్కులా ఏర్పాటు చేసే మాతా అంబాభవాని ఆలయం ఇది మాతా అంబాభవానితో పాటు గణపతి దత్తాత్రేయుల వారు శివాలు అదేవిధంగా వీర కలిసి యొక్క ఈ క్షేత్రము భవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం లోపల ఈరోజు మాతా అంబాభవాని భోజనం ఎక్కటం జరిగింది ఈ ఆషాఢ మాసం అమ్మవారికి ఇది అతి పవిత్రమైన ప్రదేశం ఈ రోజు శాకావారి యొక్క చివరి రోజు కూడా మరి ఇంత జగజీవితమైనటువంటి పౌర్ణమి రోజు ఇంత చక్కటి రోజు ఈ కార్యక్రమం అనుభవిస్తున్నటువంటి అందరికీ కూడా అమ్మవారు ఆయుధాలుయాలి ఐశ్వర్య చేయాలని చెప్పి చేస్తున్న వారికి చేయించిన వారికి అమ్మవారి యొక్క ఆశిస్సు కలగాలని చెప్పి కోరుకుంటూ వేయభవాన్ని శ్రీమాత్ర And yeah, but... yeah. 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 అమ్మాజా సీతాకాది సమస్తశ్రవణే గంగా ైకులవాడ ప్రదూసేని సాంగతి ఆది ఏని దీవట వరిడియా అంబేపు

పోదలు మాండిలే అమ్బేచా నిదారు పువాఇచా గోదలు మాండిలే అమ్బేచా ఆవడా పసలే దేతి శుడ్కోడు దేవహమ్మా విష్ను గవాండా తుదు నామా చకో� I <laughs> i <laughs>

జగదంబే తిశ్వ కులంబే ఆరీతులంబే దీ మజాంబే జగదం తారణ నిరదితులంబే పేరు పేరున అలాగే ఈ గోధన మహోత్సవం తర్వాత మరి గీతాలి భోజన సదుపాయం వారి కోసం కుమారుడు గుాగర్ కళ్యాణ్ భవానీ వారు కూడా మన యొక్క భోజన సదుపాయం కల్పించారు వారికి సభాముఖంగా ధన్యవాదాలు అనుకుంటున్నాం అతని కుమారుడు పేరు మీద పేరు కులాగర్ అయి ఆ మీద భోజన రూపాయలు నాకు అందించారు ఈ చక్కీ అది ఇలా చూసుకోవాలి వ్యవసాయ బంధువులందరికీ నా అభినందనలు మరియు గోదల్ మన రంగరేజ్ బాస్సా క్షత్రియ ఒక ఆచరణ ప్రతి సంవత్సరం వరంగల్లోనే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కూడా ఇలాంటి సందర్భంలో వాళ్ళు చాలామంది జమ అవుతారు పర్టికులర్లీ స్త్రీ శక్తి మాతృశక్తి వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంటుంది అయితే నా తరఫు నుంచి వరంగల్ నివాసులందరికీ శుభాకాంక్షలు శుభ